నమస్తే అండి, కథల నేస్తానికి స్వాగతం. ఈరోజు మనం జ్యోతి సుంకరణం గారు రచించిన ఆడుతూ పాడుతూ అనే ఒక మంచి కథను విందామండి. ఈ కథ 2024 జనవరి 12న ఈనాడు మ్యాగజైన్లో ప్రచురించబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. పక్షుల కిలకిల రావాల శబ్దంతో కూడిన కాలింగ్ బెల్ అదే పనిగా మోగుతుండటంతో తెలివి వచ్చింది శిశిరకి. ఇంకా బద్ధకంగా మత్తుగా ఉండటంతో లేవాలనిపించక పక్కనే పడుకుని నిద్రపోతున్న చైతన్యని, చైతూ చూడు, ఎవరో కాలింగ్ బెల్ కొడుతున్నారు అంటూ చేత్తో తట్టింది. హే నువ్వే చూడు అంటూ తన చేతికి అందనంత దూరానికి జరిగి పడుకున్నాడు. దాంతో కోపం వచ్చిన శిశిర కాలింగ్ బెల్ సౌండ్ వినపడకుండా తలగడ చెవులకి అడ్డంగా పెట్టుకుని తను కూడా లేవకుండా పంతంగా పడుకుంది. మరో రెండుసార్లు ఆ బెల్లు మోగి మోగి ఆగిపోయి ఈసారి శిశిర సెల్ రింగ్ అవ్వడం మొదలయ్యింది. హో గాడ్ అని విసుక్కుంటూనే తీసి చూసుకుంది. అందులో సర్వెంట్ మెయిడ్ కాలింగ్ అని రావడం చూసి చిరాకు పడుతూనే ఆన్ చేసింది. అటు నుండి, ఏంటమ్మా ఎన్నిసార్లు బెల్లు కొట్టినా తీయరు, ఎప్పుడు వచ్చినా ఉండరు విసుగ్గా అంది పని మనిషి. ఇంత పొద్దున్నే, అది ఆదివారం రావాల్సిన అవసరం ఏమిటి, కాసేపయ్యాక రావచ్చుగా అని శిశిర కూడా విసుక్కోవటంతో, పొద్దున్నేంటమ్మా 11 అవుతుంటే మళ్ళీ మళ్ళీ అన్నిసార్లు రాలేను, ఇష్టమైతే చేయించుకోండి, లేకపోతే నా జీతం నాకు ఇయ్యండి, మానేస్తాను అని అటు నుండి గట్టిగా మాట్లాడేసరికి శిశిరకు కూడా కోపం వచ్చింది. మానేస్తే మానేయ్యి అనేసేదే, కానీ టక్కున గత 4-5 రోజులుగా సింక్ నిండా నిండిపోయిన అంట్ల గిన్నెలు, మాసిన బట్టలతో నిండిపోయిన బాల్కనీ గుర్తుకు వచ్చి బలవంతంగా లేచి వెళ్ళి తలుపు తీసి ఆ తర్వాత వాష్రూమ్కు వెళ్ళింది. పని మనిషి చేసే శబ్దాలకు చైతన్య కూడా లేచేశాడు. ఫ్రెష్ అయి వచ్చి స్టవ్ మీది పాలు పెట్టి ఫ్రిడ్జ్లోంచి బ్రెడ్ బటర్ తీసుకుని హాల్లోకి వెళ్ళి కూర్చుంది శిశిర. చైతన్య కూడా బ్రష్ చేసుకుని అక్కడికి వచ్చి కూర్చున్నాడు. ఇద్దరూ బ్రెడ్ తింటూ సెల్ ఫోన్లలో మునిగిపోయారు. పని మనిషి పని చేసుకుని వెళ్ళిపోయింది కూడా గ్రహించుకోలేదు. ఈలోగా ఘాటైన మాడువాసన రావటంతో అప్పుడు గుర్తొచ్చింది శిశిరకి పాలు స్టవ్ మీద పెట్టిన సంగతి. వెంటనే పరిగెత్తుకు వెళ్ళింది. స్టవ్ నిండా ఒలికిపోయిన పాలను, మాడిన గిన్నెను చూసి వాటినో తిట్టు తిట్టుకుని స్టవ్ ఆపేసి అలా ఎక్కడ వాటిని అక్కడే వదిలేసి బయటకు వచ్చేసింది. ఆ సంగతి కూడా గ్రహించలేదు చైతన్య.
ఈలోగా ఎవరో ఫ్రెండ్ ఫోన్ చేసి మూవీ టికెట్స్ బుక్ చేశాం రమ్మనటంతో వెంటనే ఇద్దరూ రెడీ అయిపోయి డోర్ లాక్ చేసుకుని వెళ్ళిపోయారు. శిశిర చైతన్యలకు వివాహమై ఇంచుమించు ఏడాది కావస్తోంది. ఇద్దరూ మంచి చదువులే చదువుకుని ఉద్యోగాలు చేస్తున్నారు. ఇద్దరూ ఇంట్లో అతి గారాబంగా పెరిగిన వారే. కావలసినట్లు ఉంటూ, కావలసింది తింటూ, వీకెండ్స్ పార్టీలతో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడమే వాళ్ళకు తెలిసిన జీవితం. అయితే రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా. అవి నడుస్తూ తెలియని వాళ్ళకి అన్నీ తెలియచెప్తూ జీవితంలో రకరకాల కోణాలను సృష్టింపచేస్తాయి. ఎప్పటిలాగే ఓ వీకెండ్ లేట్ నైట్ పార్టీలో ఎంజాయ్ చేసి వచ్చి పడుకున్నారిద్దరూ. మరి అక్కడ ఫుడ్లో తేడా వచ్చిందో ఏమో కానీ తెల్లారేసరికి ఇద్దరికీ వాంతులు విరోచనాలు పట్టుకున్నాయి. అవి అంతకంతకు పెరిగి ఇద్దరూ హాస్పిటల్లో అడ్మిట్ కావలసి వచ్చింది. విషయం తెలిసి ఇద్దరి తల్లిదండ్రులు వెంటనే బయలుదేరి వచ్చేశారు. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాక తండ్రులిద్దరూ వెళ్ళిపోయి తల్లులు ఉన్నారు. ఇంటి నిండా ఎక్కడికక్కడ మోపుల్లా ఉన్న మాసిన బట్టలు, అట్టలు కట్టేసి బంకలా అంటుకుపోతున్న స్టవ్వు, వంటగది, దుమ్ము ధూళితో ఉన్న గదులు, పాకుడు బట్టి జారిపోతూ కంపు కొట్టేస్తున్న బాత్రూముల మీద పడింది వాళ్ళిద్దరి దృష్టి. వెంటనే ఇద్దరు కొంగు బిగించి పని మనిషి సాయం తీసుకుని ఆ ఇంటిని అంతటినీ ప్రక్షాళన చేసే పనిలో పడ్డారు. అలా చేస్తూ చేస్తూ ఒకానొక సమయంలో విసుగు వచ్చిన చైతన్య తల్లి, ఏమిటమ్మా శిశిరా, ఇలాగా ఇంటిని ఉంచుకునేది, శుభ్రం చేసుకోవద్దు అంటూ మందలించింది కోడల్ని. ఆ మాటల్ని కోడలు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కోడలి తల్లి మాత్రం వెంటనే పట్టించుకుని, అంత చదువు చదువుకుని ఉద్యోగం చేస్తూ అంత సంపాదిస్తున్నది, ఇల్లు శుభ్రం చేస్తూ కూర్చోవడానికా వదినగారు? అయినా మీ అబ్బాయి ఆఫీసు నుంచి మా పిల్ల కంటే ఓ గంట ముందే వచ్చి ఓ గంట ఆలస్యంగా వెళ్తాడట కదా, తను చెయ్యొచ్చు కదా అంటూ సాగదీసింది. ఆ భలే చెబుతున్నారు. మావాడు మా ఇంట్లో లేకలేక పుట్టిన ఏకైక మగపిల్లాడు, మా వంశోద్ధారకుడు. మంచినీళ్లు కూడా చేతికి అందిస్తాం. అటువంటిది పెళ్ళయ్యాక కాఫీ నేనే కలుపుకుని తాగుతున్నానమ్మా అని ఫోన్ చేసి చెబుతూ ఉంటే కడుపు తరుక్కుపోతుంది అని అప్పటికప్పుడే చెమర్చిన కళ్లను తుడుచుకుంటూ ఎంతో బాధగా చెప్పింది చైతన్య తల్లి. మా పిల్లని మేమేం గాలికి పెంచలేదు. మీరింకా మంచినీళ్లు చేతికి ఇచ్చేవారేమో. నేనైతే చేతులు కందిపోతాయని నేనే తాగించి తినిపించేదాన్ని. అలాంటిది మొన్నోసారి ఫోన్ చేసి దోశలు వేస్తుంటే చెయ్యి కాలిందమ్మా అంటూ చెప్పేసరికి నా గుండె కోసినంత పనయ్యింది. ఏ స్విగ్గీలోనూ ఆర్డర్ పెట్టుకోక అంత ఉద్యోగం చేస్తూ కూడా దోశలు పోసుకుంటూ చేతులు కాల్చుకోవాల్సిన కర్మ నీకేమిటే అంటూ రోజల్లా తిడుతూనే ఉన్నాను.
అంటూ శిశిర తల్లి ఒకంత ఎక్కువ చేసి చెప్పింది. మరి అది సంగతి. ఆడపిల్లకి కాస్త పని పాట నేర్పక ఇలా పెంచబట్టే ఈ కొంపెలా తగలడింది అంటూ శృతిమించి నోరు పారేసుకుంది చైతన్య తల్లి.
ఇక
అంతే. ఏమిటి వదినగారు, నా పెంపకాన్ని ఎత్తి చూపుతున్నారు? చదువుకునే రోజుల్లోనే మీ కూతురు ఎవడితోనో లేచిపోయిందన్న విషయం మాకు తెలియదు అనుకోకండి. మరి మీ పెంపకాన్ని ఏమనుకోవాలి? అన్నీ తెలిసే ఈ సంబంధం కలుపుకున్నందుకు మా చెప్పుతో మేమే కొట్టుకోవాలి అనేసింది శిశిర తల్లి. దాంతో చైతన్య తల్లి, ఎప్పుడో 10 ఏళ్ల క్రితం జరిగిన దాన్ని ఇప్పుడు తోడుతున్నారు. అలా చూసుకుంటే మీ శిశిరకు మావాడి కన్నా ముందే ఎంగేజ్మెంట్ అయ్యిందని, వాడితో కొన్నాళ్ళు తిరిగిందని, అక్కడ వ్యవహారం చెడి మా దగ్గరికి వచ్చారని తెలిసి మరీ చేసుకున్నాం. ఇలా ఇద్దరూ శృతిమించి పోతుండటంతో అటు చైతన్య శిశిర కూడా అంత నీరసంలోనూ లేచి వచ్చి ఎవరి తల్లిని వాళ్ళు చెరో గదిలోకి లాక్కుపోయారు. ఇక అప్పటి నుండి ఇద్దరి తల్లుల మధ్య మాటల యుద్ధం మొదలయ్యింది. అది రోజురోజుకి పెరుగుతూనే ఉంది. బాబు చైతన్య, కొంచెం అది అందుకో, ఇది అందుకో అంటూ అతని తల్లి చూస్తూ ఉండగా పని చెప్తూ శిశిర తల్లి రెచ్చగొడుతూ ఉంటే దానికి ప్రతీకారంగా, అమ్మా శిశిరా, కాస్త ఈ కూర తరిగిపెట్టమ్మా, కాఫీ కలుపమ్మా అంటూ చైతన్య తల్లి కోడలికి వాళ్ళ అమ్మ చూస్తుండగా పనులు చెప్పి కక్ష తీర్చుకుంటుండేది. ఒకరోజు ఏదో ఆఫీసు వర్క్ సీరియస్గా చేసుకుంటున్న చైతన్య దగ్గరికి శిశిర తల్లి వచ్చి, బాబు చైతూ, పొద్దున్న పని మనిషి రాలేదు, కాస్త వాషింగ్ మిషన్లో బట్టలు వేసేయ్ అని చెప్పింది. అది విన్న చైతన్య తల్లి, ఇంట్లో ఇంతమంది ఆడవాళ్ళం ఉంటే పనిమాల వెళ్ళి అల్లుడికి బట్టలు ఉతకమని చెప్తావా? నువ్వసలు ఆడదానివేనా అంటూ శివాలెత్తేసింది. అసలే కొద్ది రోజులు లీవులో ఉండిపోవటంతో ఆఫీసు వర్క్ ఎక్కువై చిరాకులో ఉన్నాడేమో చైతన్యకు కూడా అత్తగారి ధోరణి కోపాన్ని తెచ్చిపెట్టింది. సర్లే పెద్దవాళ్ళు ఏమైనా అంటే శిశిర ఫీల్ అవుతుంది అని ఊరుకుంటే మీరు చాలా ఎక్కువ చేస్తున్నారా ఆంటీ? ఇక మీదట ఏ పనులు చెప్పాలనుకున్నా మీ అమ్మాయికే చెప్పండి, నాకు కాదు అంటూ చాలా సీరియస్గా చెప్పేశాడు. ఎప్పుడు ఎదురు మాట్లాడని అల్లుడు అలా అనేసరికి ఒక్కసారి తెల్లబోయింది శిశిర తల్లి. అది అలా బుద్ధి వచ్చేలా గడ్డి పెట్టు అంది ఆనందంగా చైతన్య తల్లి. ఏంటి ఆంటీ మా అమ్మను పట్టుకుని అలా అంటున్నారు? ఏం మీరు నాకు పని చెప్పగా లేనిది మీ అబ్బాయికి మా అమ్మ చెప్తే మీకు రోషం వచ్చిందా? అప్పటి వరకు వేరే గదిలో ఉన్న శిశిర వచ్చి విసురుగా అంది. అదేమిటి, మీ అమ్మకు లేకపోతే పోయే, నీకు కూడా లేదా నువ్వు కట్టుకున్న మొగుడి మీద గౌరవం? వాడిని చులకనగా చూస్తుంటే మందలించాల్సింది పోయి మీ అమ్మను వెనకేసుకు వస్తావా అంటూ కోడల మీద విరుచుకుపడింది చైతన్య.
తల్లి.
చిన్నప్పటి నుండి పెంచి పెద్ద చేసి నా బాగోగులు చూసిన మా అమ్మను వెనకేసుకుని రాకపోతే నిన్నగాక మొన్న వచ్చిన మీ అబ్బాయిని మిమ్మల్ని వెనకేసుకు వస్తానా?
అంటూ శిశిర కూడా అత్తగారి మీద అరిచింది. నువ్వు మీ అమ్మని వెనకేసుకు వచ్చి ఆవిడ మాటే వింటే ఇక మీ కాపురం తగడినట్లే అంది చైతన్య తల్లి. నాకు మా అమ్మే ముఖ్యం, తన మాటే వింటాను, ఆ తర్వాతే ఏదైనా అంటూ తెగేసి చెప్పింది. అది విన్న చైతన్య, నీకు మీ అమ్మ ముఖ్యమైతే నాకు మా అమ్మే ముఖ్యం, నాకు తన తర్వాతే ఎవరైనా అంటూ మొండిగా మాట్లాడాడు. కొడుకు ఇచ్చిన సపోర్టుతో రెచ్చిపోయిన అతని తల్లి, విన్నావుగా మా అబ్బాయి మాట, వాడికి తగినంత గౌరవం ఇచ్చి వంట వరపు చేసుకుంటూ ఇక నుండైనా బాధ్యతగా సంసారపక్షంగా ఉంటేనే నీకు ఇంట్లో స్థానం, లేదంటే ఇప్పుడే మీ అమ్మతో పాటు ఇంటి నుండి వెళ్ళిపో అనేసింది. అది విన్న శిశిర తల్లి, ఎవరి ఇంట్లోంచి ఎవరిని వెళ్ళమంటున్నావు మహాతల్లి? ఈ ఫ్లాటు మా అమ్మాయిది, దాని సంపాదనతో కొన్నది, నీ కొడుకుది కాదు, అది తెలుసుకో ముందు. మా అమ్మాయి ఆఫీస్కి వెళ్ళి రావటం తప్ప ఇంట్లో ఏ పని చెయ్యదు, చెయ్యలేదు. ఇంట్లో అన్ని పనులు తనే చూసుకుంటూ మా అమ్మాయిని అపురూపంగా చూసుకుంటానని మీ అబ్బాయి మాట ఇస్తేనే ఇక మీదట ఈ బంధం కొనసాగేది. అలా కుదరదనుకుంటే తక్షణమే మీ తల్లి కొడుకు ఇంట్లోంచి వెళ్ళండి అంటూ హుకుం జారీ చేసింది శిశిర తల్లి. ఆవిడ మాటలు విని నిర్ఘాంతపోయాడు చైతన్య. పెళ్ళైన కొత్తలో ఈ ఫ్లాట్ శిశిర కొనడానికి సిద్ధపడితే నీ నుండి నేనేదో ఆశించాననుకుని మీ వారంతా తప్పుగా అర్థం చేసుకుంటారు, నువ్వు కొనొద్దు అని వారిస్తే, ఇంకా నాని అనుకోవడం ఏమిటి, అంతా మనిద్దరిది, అయినా ఫ్లాట్ కొన్నామనే అందరికీ చెబుదాం, ఎవరి డబ్బుతో అన్నది మనిద్దరి మధ్య ఉంచుకుందాం అంటూ అప్పట్లో శిశిర చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి చైతన్యకి. ఎవ్వరికీ చెప్పం అని తనతో అబద్ధం చెప్పి తన తల్లితో అంతా చెప్పిందన్నమాట అని గ్రహించిన చైతన్యకి తన తల్లి మాటల్లో పూర్తి న్యాయం ఉంది అని ఎంతకాలం శిశిర ఆమె తల్లి తనను వెర్రి వాజంలా లెక్క కట్టారని భావించి శిశిరను అసహించుకుని ఆ క్షణంలోనే తన తల్లిని తీసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయాడు.
చేసి
ఓ 6 నెలలు ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాలలేదు. మొదట్లో కొద్ది రోజులు రిలీఫ్గాను ప్రశాంతంగానూ అనిపించినా రాను రాను చైతన్య శిశిర ఇద్దరిలో అంతర్మదనం మొదలయ్యింది. అలాగని ఓ మెట్టు దిగితే అవతలి వాళ్ళకి లోకువ అయిపోతామనే అహం కూడా అడ్డు వచ్చింది. దానికి తోడు అటూ ఇటూ బంధువులలో గుసగుసలు ఆరాలు మొదలయ్యాయిట. కారం మాటలతో జరిగిన దాన్ని పెద్దది చేసేందుకు సాధ్యమైనంత కృషి చేస్తున్నారు బంధువర్గం అంతా. దానిలో భాగంగా ఎవరికోసమో పెళ్లికి ఎవరైనా అబ్బాయిలు ఉంటే చెప్పండి అన్న శిశిర తల్లి మాటలు చిలవలు పలవలుగా రూపాంతరం చెంది శిశిరకు ఇంకో పెళ్లి చేయడానికి చూస్తున్నారు అని చైతన్య తల్లికి వచ్చి చేరాయి.
కుటుంబం.
అన్నాక 1,90,000 గొడవలు అవుతాయి, ఏమాత్రానికి విడాకులు తీసుకుని ఇంకో పెళ్లి చేస్తాం అంటారా ఎవరైనా అంటూ ఈవిడ అన్న మాటలు వెళ్ళి వెళ్ళి మరో విధంగా చేరాయి శిశిర తల్లికి. అలా చినికి చినికి గాలివానై, ఆ వాన పెను తుఫానై ఆఖరికి ఇద్దరూ విడాకులు తీసుకుని శాశ్వతంగా విడిపోయే వరకు వచ్చింది. మీ పెళ్లి జరగడానికి ముందు నుంచే మీ ఇద్దరికీ నాతో బంధుత్వమే కాదు, ప్రత్యేకమైన అనుబంధం కూడా ఉంది. అసలు ఆ అనుబంధంతోనే మీ ఇద్దరూ ఒకటైతే బాగుంటుందని ఆశించి మీ పెద్దవాళ్లతో మాట్లాడి మీ పెళ్లి జరిపించాను. ఒక మంచి జంటను కలిపాను అనే ఆనందం పూర్తిగా ఆస్వాదించకుండానే ఇప్పుడు మీరిలా వాళ్ళ ద్వారా వీళ్ల ద్వారా తెలిసి నమ్మలేక పరిగెత్తుకుని వచ్చాను. అసలు ఏం జరిగింది అంటూ అడిగింది శిశిరకు అక్క వరస, చైతన్యకు ఆఫీసులో సీనియర్ కూడా అయిన భార్గవి. ఎవరి కోణంలో వాళ్ళు జరిగిందంతా చెప్పుకు వచ్చారు ఇద్దరు. సుమారు ఒక 6 నెలల క్రితం తను ట్రాన్స్ఫర్ మీద వేరే ఊరు వెళుతున్నప్పుడు తనకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి నవ్వుతూ తుళ్ళుతూ కలిసి వచ్చిన వాళ్ళిద్దరినీ గుర్తు తెచ్చుకుని ఇప్పుడిలా ఒకరినొకరు ద్వేషించుకుంటూ అలా ఎడమొహం పెడమొహంలా కూర్చోవడాన్ని అసలు భరించలేకపోయింది భార్గవి. నా మాట మీద నా మీద గౌరవంతో పిలవగానే నా దగ్గరికి వచ్చారు. అలాగే రేపొక్కసారి నా మాట విని నాతో రండి, ఒక చోటికి తీసుకువెళతాను మీ ఇద్దరినీ అంటూ చెప్పి వాళ్ళిద్దరినీ మర్నాడు సిటీకి దూరంగా ఉన్న ఓ ఫామ్ హౌస్కు తీసుకువెళ్ళింది. చుట్టూ రకరకాల పూల మొక్కలతో అందమైన లాన్ మధ్యలో కుటీరాన్ని తలపించే ఆకృతిలో ఉన్న చిన్న ఇల్లు అది. లాన్లోనే కబుర్లు చెప్పుకుంటూ కుర్చీలో కూర్చుని ఉన్నారు ఒక వృద్ధ జంట. రండి రండి, మీకోసమే చూస్తున్నాం అంటూ వీళ్ళని నవ్వుతూ ఆహ్వానించారు. చుట్టూ ఆ పరిసరాలు చూడగానే ఆకట్టుకునేలా ఉన్న ఆ వృద్ధ జంటని చూసిన శిశిర చైతన్యల మనస్సులు ఒక్కసారిగా ప్రశాంతంగా అయిపోయాయి. కాసేపు అక్కడే కూర్చుని మాట్లాడుకున్న తర్వాత లోపలికి వెళ్ళారు అంతా. ఆ పెద్ద ఆయన లోపల కిచెన్లోకి వెళ్ళి అందరికీ వేడివేడిగా ఘుమఘుమలాడే ఉప్మాని ప్లేట్లలో వేసి పట్టుకొచ్చి పెడితే ఆ పెద్దావిడ వెళ్ళి అందరికీ కాఫీ కలిపి తీసుకొచ్చింది. అయ్యో, మీ ఇద్దరికీ ఎందుకండి శ్రమ, నేను తెస్తాను అంటూ లేవబోతున్న భార్గవిని ఆ పెద్దావిడ, ఇందులో మాకు ఎటువంటి శ్రమ లేదు, నువ్వు మొహమాట పడకుండా కూర్చుని తిను అంటూ కూర్చోబెట్టింది. అప్పుడే కాదు, ఆ తర్వాత లంచ్, ఆ తర్వాత గార్డెనింగ్ అన్నీ కూడా ఇద్దరూ కలిసి అసలు ఏమాత్రం శ్రమ లేకుండా ఓ క్రమ పద్ధతిలో ఓ అండర్స్టాండింగ్తో చేసుకుపోవడం చూసి చైతన్యకి శిశిరకి ఆశ్చర్యం వేసింది. భార్గవి ఇక్కడికి రమ్మని ఎందుకు పిలిచిందో, తన ఉద్దేశం ఏమిటో, అసలు వీళ్ళు ఎవరో అంతా అయోమయంగా అన్యమనస్కంగా ఆలోచిస్తూ కూర్చున్న ఇద్దరూ, కాసేపట్లోనే వాళ్లతో మాట్లాడుతూ వాళ్ళు చేసే పనులు గమనిస్తూ రాను రాను సమయాన్నే మర్చిపోయారు. రాత్రి ఆరు బయట కూర్చుని శిశిర చైతన్యలకి, వీళ్ళిద్దరూ రిటైర్డ్ ప్రొఫెసర్స్. ఒకప్పుడు నేను వీళ్ళ స్టూడెంట్ని. వీళ్ళ నుండి నేను చదువు మాత్రమే కాదు, అంతకన్నా విలువైనవి ఎన్నో నేర్చుకున్నాను. ఇంకా బాగా చెప్పాలంటే నా ఆరాధ్య దైవాలు ఇద్దరు. నా జీవితం ఎంతో ప్రశాంతంగా ఓ క్రమపద్ధతిగా మారింది అంటే దానికి వీళ్లే కారణం. అనేక అలజడులతో అపోహలతో ఉన్న మీ ఇద్దరినీ ఇక్కడికి తీసుకుని వచ్చి వీళ్ళను చూపిస్తే మీకు ఏమైనా మేలు కలుగుతుందేమోనని ఆశించి ఇక్కడికి తీసుకువచ్చాను. ఇద్దరూ కూడా ఉన్నత విద్యావంతులు, మంచి హోదాలో ఉద్యోగాలు చేసిన వాళ్ళు. అది కూడా ఆ రోజుల్లో ఆడపిల్లలని ప్రాథమిక విద్యే చదివించని ఆ రోజుల్లో నేనింత చదువుకుని ఉద్యోగం చేస్తూ కూడా ఇంటి పని వంట పని చెయ్యాలా అని ఆవిడ అనుకున్నా, నేను మగవాణ్ణి, నేనెందుకు ఇంట్లో పని చెయ్యాలి అని ఆయన అనుకున్నా, ఈరోజు ఇద్దరు ఇంత ఆనందంగా ఉండేవారు కాదు. ముగ్గురు పిల్లలు, అంతా మంచి మంచి పొజిషన్లో ఉన్నవాళ్లే. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో సరదాగా గడిపి వచ్చేస్తుంటారు. నేను నా భర్త కూడా వీళ్ళను చూసి ఆ జీవనశైలినే అలవాటు చేసుకున్నాం. ఇప్పుడు మీ విషయాన్నే తీసుకుంటే మీ ఇద్దరి అవగాహన లోపం, మీ పెద్దవాళ్ల తొందరపాటు తప్ప మీరిద్దరూ విడిపోయేంత భయంకర పరిస్థితులు మీ మధ్య లేవు. అతిగారం, శృతి మించిన మీ పేరెంట్స్ కేరింగ్స్తో కష్టపడే తత్వం మీలో లేకుండా పోయింది. పెళ్లి చేసుకుని విడిగా కాపురం పెట్టాక ప్రతి కుటుంబంలోనూ ఉండే రోజువారీ పనిపాటలు, అవసరాలు, భార్యాభర్తలుగా చేసుకోవాల్సిన సర్దుబాట్ల గురించి అస్సలు అవగాహన లేకపోవటం వలన అతి చిన్న విషయాలే ఈరోజు మీ వివాహాన్ని విచ్ఛిన్నం చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చాయి.
పిల్లలు
ఆనందంగా ఒకరికొకరు బతకాలని కాక ఏది ఎలా పోయినా పని చేయకుండా కూర్చుంటే చాలనుకునే మీ అమ్మా నాన్నల అతి ప్రేమ, అహంకారం అగ్నికి ఆజ్యం పోశాయి. వయసు పైబడినా ఒంట్లో ఓపిక లేకపోయినా కేవలం ఇద్దరి మధ్య ఉన్న అర్థం చేసుకునే గుణం, అనవసర ఆహాల జోలికి పోకుండా ఒకరికొకరు సహాయం చేసుకునే తత్వం వలన వీళ్ళిద్దరూ ఇంకో మనిషి అవసరం లేకుండా హాయిగా ఆడుతూ పాడుతూ పనిచేసుకుంటూ ఆనందంగా ఉన్నారు. ఆ రోజులు వేరు, ఆ తరం వేరు. నిజమే, పూర్తిగా వాళ్ళలాగా ఉండలేకపోయినా కాస్తైనా వీళ్ళను చూసి నేర్చుకుని ఏ విధంగా విడిపోవాలి అని కాకుండా ఏ విధంగా కలిసి ఆనందంగా జీవించాలి అనే దిశగా మీరిద్దరూ అడుగులు వేస్తే మంచిదని నా అభిప్రాయం అంటూ నెమ్మదిగా చెప్పింది. ఆ మర్నాడు ఉదయమే శిశిర చైతన్యలు ఇద్దరూ దూరంగా పూల మొక్కల మధ్య కూర్చుని మాట్లాడుకుంటూ ఉండడం చూసి మంచి మార్పుకు పునాదులు పడుతున్నాయన్నమాట అనుకుని సంతోషించింది.
భార్గవి.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా కామెంట్ పంపించండి. ధన్యవాదములు.